బతుకమ్మ వేడుకలను రాష్ట్రంలోనే కాకుండా విదేశాల్లోనూ అత్యంత వైభవంగా జరుపుకుంటున్నారు. అమెరికాలోని వర్జీనియా నగరంలో వాషింగ్టన్ డీసీ చాప్టర్ ఆధ్వర్యంలో వైభవంగా దసరా, బతుకమ్మ వేడుకలు జరిగాయి. వేడుకలకు ముఖ్య అతిథిగా పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ సభ్యులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి మంత్రి సంబరాలను ప్రారంభించారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన 7,000 మంది ప్రవాసీలు కుటుంబ సభ్యులతో కలిసి ఉత్సవాల్లో పాల్గొన్నారు. భారతీయ సంస్కృతితో పాటు రాష్ట్ర సంస్కృతిని ప్రపంచ నలుమూలలా ప్రతిబింబించేలా పండుగలు నిర్వహించుకోవడం సంతోషంగా ఉందని మంత్రి అన్నారు.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ తంగేడు కాయొప్పునే గౌరమ్మ తంగేడు పువ్వప్పునే గౌరమ్మ తంగేడు కాయొప్పునే గౌరమ్మ తంగేడు పువ్వుల్ల తంగేడు కాయల్ల ఆడేటి నూరొడ్లు పాడేటి నూరొడ్లు కలికి చిలకలు రెండు కందువ మెడలో ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ సెరుగంటి పువ్వప్పునే గౌరమ్మ సెరుగంటి కాయొప్పునే గౌరమ్మ.
బతుకమ్మ సంబరాలను గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ ఆధ్వర్యాన నిర్వహిస్తున్నటువంటి ఈ బతుకమ్మలో పండుగలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తా ఉన్నా. చేసినటువంటి ఆడబిడ్డలందరికీ, అక్కచెల్లెలందరికీ, ఆడపడుచులందరికీ ఈ శుభ సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు నేను హైదరాబాద్లో ఉన్నానా, అమెరికాలో ఉన్నానా అర్థం కావడం లేదు. ఒకనాడు ఒక ప్రాంతానికి తెలంగాణ గ్రామాలుగా పరిమితమైనటువంటి యొక్క బతుకమ్మ పండుగ ఈనాడు ఖండాంతరాలు దాటి ప్రపంచవ్యాప్తంగా గొప్పగా ఈ యొక్క బతుకమ్మ పండుగను నిర్వహించుకుంటా ఉన్నాం.
Telugu Association of Greater Chicago ఆధ్వర్యంలో అమెరికాలోని చికాగో నగరంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన మహిళలు కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొని ఆడిపాడారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారి గౌరమ్మ ఉయ్యాల, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారి గౌరమ్మ ఉయ్యాల, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ గంగ ఉయ్యాల, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ గంగ ఉయ్యాల, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ గంగ ఉయ్యాల. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారి గౌరమ్మ ఉయ్యాల, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారి గౌరమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారి
కెనడాలోని హాలిఫాక్స్లో బతుకమ్మ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. మారిటైమ్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో తీరొక్క తీరు పూలతో అత్యంత భక్తి శ్రద్ధలతో బతుకమ్మను పేర్చి మహిళలు బతుకమ్మ వేడుకలను నిర్వహించారు. మహిళలు, చిన్నారులు సాంప్రదాయ వస్త్రధారణలో ఆకట్టుకున్నారు. బతుకమ్మ వేడుకల సందర్భంగా ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు విశేషంగా ఆకట్టుకుంది.